Kadapa నగరపాలక సర్వసభ్య సమావేశం రచ్చరచ్చగా సాగింది. సమావేశంలో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి సంధించిన ప్రశ్నలతో సభలో తీవ్ర గందరగోళం నెలకొంది. సమావేశంలో ఎమ్మెల్యేకు కూర్చోవడానికి కుర్చీ లేకపోవడంతో మాధవిరెడ్డి వేదికపైనే నిల్చొని నిరసన తెలిపారు. తనకు కుర్చీ కేటాయించకపోవడంపై తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. మహిళలకు మీరు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ నిలదీశారు. ఇది తనకు జరిగిన అవమానం కాదని, కడప నియోజకవర్గంలో మహిళలందరికీ జరిగిన అవమానమని పేర్కొన్నారు. మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్న అవినీతిపై నిప్పులు చెరిగారు.
ఎక్స్ అఫిషియో మెంబర్గా, కడప నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈరోజు రెండవ దఫా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా సంతోషించవలసిన విషయం. ఈ యొక్క కడప నియోజకవర్గం ఎంతో ఈ గౌరవాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సభలో నా మొదటి మీటింగ్లో కూడా ఈ సభలో మెంబర్లు కూడా నాకు ఎంతో ఆత్మీయంగా నన్ను ఆహ్వానించి ఆ రోజు సభ చాలా బ్రహ్మాండంగా బాగా జరిగింది. దానికి అందరికీ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వీళ్ళు వెనకాల రా రా
ఇప్పటికీ కరెక్ట్గా 5 నెలలు కావచ్చింది ప్రభుత్వం మారి కూటమి ప్రభుత్వం ఏర్పడి కడప నియోజకవర్గంలో చారిత్రాత్మకమైన తీర్పునిచ్చి తెలుగుదేశం పార్టీని 20 సంవత్సరాల తర్వాత గెలిపించి అందులోన ఒక మహిళని గౌరవించి గెలిపించడం అనేది ఒక చారిత్రాత్మకమైన విషయం. దానికి కడప నియోజకవర్గంలోని ప్రజలందరికీ శిరస్సు వహించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వెనకరా వెనకరా ప్లేస్ ఉందిరా.
అలాగనే ప్రతి ఒక్క కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్క సామాన్యుడు నా గుండెల్లో ఉన్నాడనేది నిజం. ఈరోజు ఈ 5 నెలలకు గాను ప్రతి నిత్యం అనునిత్యం ప్రజల మధ్యన తిరుగుతూ ప్రజా సేవస్సు మాత్రమే ధ్యేయంగా ముందుకెళ్తున్నాను. ఎప్పటికప్పుడు ప్రజల మధ్యలోకి వెళ్తూ వాళ్ళ సమస్యలు శానిటేషన్ కానీ, వాటర్ కానీ, ఎలక్ట్రికల్ సంబంధం కానీ, రోడ్ల సంబంధం కానీ, మరే ఇతర భూతగాథాలు కానీ, మరే మహిళలకి అనేక సమస్యలు ఉన్నాయి కడపలో, వాటి ద్వారా కానీ, అలాగనే ఎంతో మంది మహిళలు చాలా పేదరికంలో మగ్గుతున్నారు. సొసైటీలో ఉన్న అనేక సమస్యల వల్ల వాళ్ళు ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఉద్యోగరీత్యా వాళ్ళకి సహాయం చేస్తూ ముందుకెళ్తున్నాము. ఇందులో భాగంగానే దాదాపు ఇప్పటికే 50 పైన సీఎం రిలీఫ్ ఫండ్లు ఇచ్చినాం ఎమ్మెల్యేగా.
దానితో పాటు ఎలక్షన్ లో ఎన్నిక కాగానే మొట్టమొదట షామీరియా బ్రిడ్జ్, లా కాలేజ్ బ్రిడ్జికి వెళ్ళి వాటి పరిస్థితి ఏంటి, ఆ బ్రిడ్జిలకు 3-4 సార్లు టెంకాయలు కొట్టినా కూడా ఎందుకు ఆ బ్రిడ్జిలు మొదలు కాలేదని మీద పనిచేసి, అలాగనే ఆ బ్రిడ్జిలు మొదలు కావడానికి కావలసిన సమస్యల గురించి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి శాంతంగా నిశ్శబ్దంగా ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు, మనం మన కార్యక్రమం చేసుకోవచ్చు. మనం చాలా పెద్దోళ్ళం వయసులో. Can you please maintain that? Thank you, thank you very much. ఇక్కడ ఏంటంటే దాంతో పాటు ఈరోజు ఈ యొక్క 2 బ్రిడ్జిలు ఆగిపోవడం వలన ప్రభుత్వానికి పరిపరి విధాలా వెళ్ళడం జరిగింది. 25% కంటే తక్కువ ఉన్న వర్కులు ఆపేయండి, నిధుల కొరత ఉంది అని చెప్పేసి సార్ మాకు మిమ్మల్ని అడిగినాము, మీరు అవకాశం ఇవ్వమని అడిగినాము, మీరు అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరు అవకాశం ఇవ్వకుండా ఓవర్ రూల్ చేస్తే అది సమ్మతం కాదు. మీ వయసుకు మీరు మర్యాదించుకోండి. మిమ్మల్ని అడిగి మొదలు పెట్టాను, మిమ్మల్ని అడిగి మొదలు పెట్టాను, మిమ్మల్ని అడిగి మొదలు పెట్టాను, మిమ్మల్ని అడిగి మొదలు పెట్టాను, మిమ్మల్ని అడిగి మొదలు పెట్టాను. మీరు ప్రజల కోసం ఇక్కడ నిలబడ్డారు. ప్రజల కోసం నిలబడండి, మీ సొంత ఎజెండాలు కాదు. Can you please allow me? ఈ రోజు ఈ యొక్క పథకాలు ఎందుకు ఆగిపోయినాయి, వాటి మీద ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఆ పథకాల కోసం మళ్ళా సీఎం గారితో మాట్లాడి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళా మొదలయ్యే విధంగా ముందుకెళ్ళడం జరిగింది.
పొలిటికల్ మీటింగ్ కాదు.
నేను పొలిటికల్ మీటింగ్ మాట్లాడలేదు. You have patience. మీకు పేషెన్స్ ఉంటే, మీకు పేషెన్స్ ఉంటే, మీకు పేషెన్స్ ఉంటే, మీకు పేషెన్స్ ఉంటే, మీకు పేషెన్స్ ఉంటే మీరు అలో చేయండి. ఏం అలో చేయడానికి భయపడుతున్నారా? అలో చేయడానికి భయపడుతున్నారా?